కొనుగోలు కేంద్రాల్లో వేధిస్తున్న సమస్యలు, ఇబ్బందుల్లో రైతులు, చినిగిపోయిన గన్ని బ్యాగులు, తేమ తాలు శాతం పేరిట కోతలు, కొనుగోలు చేసినా లారీలు రాక కేంద్రాల్లోనే ధాన్యం, మిల్లుల వద్ద అన్లోడింగ్ కాక లారీలు రోజుల తరబడి అక్కడే. ఉమ్మడి మెదక్ జిల్లా వ్యాప్తంగా లోడింగ్ అన్లోడింగ్ సమస్యలు, ప్రైవేటు వ్యాపారులను ఆశ్రయిస్తున్న అన్నదాతలు, అధికారులతో వ్యాపారుల కుమ్మక్కు, కొనుగోలు కేంద్రాల్లోనే కాంటాలు. ఆరుగాలం కష్టించి పంట పండించిన రైతులకు కాంగ్రెస్ ప్రభుత్వంలో తిప్పలు తప్పడం లేదు. పంట పండించడం ఒకెత్తైతే ఆ పంటను అమ్ముకోవడానికి రోజుల తరబడి కొనుగోలు కేంద్రాల వద్ద పడిగాపులు కాయాల్సి వస్తోంది. కొనుగోలు కేంద్రంలో ధాన్యం అమ్మినా లారీల లోడింగ్ ఓ సమస్యగా మారింది. కాంటా అయిన ధాన్యం తరలించకపోవడంతో అక్కడే రైతులు కాపలా కాయాల్సి వస్తోంది. కేంద్రాల నుంచి ధాన్యం పోయినా మిల్లుల వద్ద లారీలు రోజుల తరబడి అన్లోడింగ్ కాకపోవడంతో సమస్య మరింత జటిలమవుతోంది. వీటన్నింటి మధ్యన చేసేదేం లేక రైతులు అడ్డికి పావుసేరు చొప్పున ప్రైవేటు వ్యాపారులకు అమ్ముకుంటున్నారు.
ఐకేపీ సెంటర్ పెట్టిరండి మా ఊళ్ళో. దొడ్డి అయితే కొనుగోలు చేస్తున్నారు, మరి సన్నవి కొనుగోలు చేస్తారో తెలియదు. ఇంకా అక్కడ తక్కువ శాతం ఉన్నాయి అక్కడైతే సన్న సన్న రకాలు. దొడ్డి సన్న రకాలు ఎక్కువ కొంటారు, బయట అమ్ముకుంటారు చాలా. ఎందుకంటే రేటు రేటు కొద్దిగా ఎక్కువ పెడుతున్నారు బయట. ఇరవై ఎనిమిది ఇరవై ఆరు వందలు అట్లా ఇరవై ఐదు వందలు బయటనే అమ్ముకుంటారు. ఇప్పుడు దొడ్డు దొడ్డు స దొడ్డు సరుకు అయితే బయట అయితే ఇరవై ఒక వంద యాభై పోతున్నాయి. ఐకేపీ సెంటర్ అయితే ఇరవై మూడు వందలు ఇరవై అంటారు. ఈ బయట అమ్ముకోవాలి తప్పదు కదా సార్. ఇప్పుడు ఇప్పుడు మనం ఇప్పుడు లక్షలు పెట్టి ఇప్పుడు రోడ్డు మీద పోసుకుని అయితే ఉండలేం కదా. కొంటామంటుండు కానీ మరి ఇవన్నీ ఖర్చులు ఎక్కువ పడుతున్నాయి. ఇడికి ట్రాక్టర్ కిరాయి ఆడికి ఐకేపీ సెంటర్ కాడికి ఆడికి ఐదు వందలు, ఇడికి ఐదు వందలు. ఇప్పుడు మస్తు డబ్బులు ఖర్చు అవుతున్నాయి ఇంట్లో కిరాయిలు, పరదల కిరాయి, వరకల కిరాయిలు.
ఇంత జరుగుతున్నా రాష్ట్ర ప్రభుత్వం రైతుల సమస్యలను పట్టించుకోవడం లేదు. కనీసం జిల్లా మంత్రులు కొనుగోలు తీరుపై సమీక్షలు చేయడం లేదు. మండలాల వారీగా ప్రత్యేకాధికారుల పర్యవేక్షణ లేదు. ఇప్పటికే దళారులు నలభై శాతానికి పైగా ధాన్యాన్ని కొనుగోలు చేశారు.
మేము పోసి ఒక పది రోజులు అవుతుంది రోడ్ల మీద పోసి వడ్లు. ఇవాళ రేపు ఇవాళ రేపు అని ఐకేపీలు అంటుర్రు. ఇవాళ దాకా కాంట మొదలు కాలేదు. మళ్ళా ఇవి ఇవి అధికారులు ఏం చేస్తుర్రు ఏమో, ఇవాళ రేపు ఇవాళ రేపు అంటుర్రు. మాకు చాలా ఇబ్బంది అవుతుంది. మరి జల్దీ జల్దీ మాకు కాంట పెట్టేసి మా రైతులకు సాయం చేయాలని ఈ ప్రభుత్వంకి మేము కోరుకుంటున్నాము. మళ్ళీ మా రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పారు, వెంటనే చేసుకుంటాం మీరు అన్నారు. కానీ ఇవరిదాకా ఈ అధికారులు మాకు గురించి ఏం పట్టించుకుంటలేరు. మేము చాలా సార్ ఆడ ఎంఆర్ఓ ఆఫీస్, ఆర్డీఓ సార్ కూడా పోయినాం. సార్ మాకు వడ్లు కాంటా ఇంకా పెట్టుకుంటలేరు సార్, ఏంది అని అంటే ఇవాళ వస్తాం రేపు వస్తారు అంటారు. ఇవరిదాకా ఒక ఇత్తు కొనింది లేదు, చేసింది లేదు. అవి కైపి కాడ పెట్టుకొని కూర్చున్నాము. మాకు జల్దీ కాంటా తీసుకుంటే బాగుంటుందని మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం. డేట్ ఏం చెప్తలేరు. మీకు వడ్లు లోడ్ కావాలి, లోడ్ ఫస్ట్ ఏమన్నారు, అది పని చేసే సూపర్వైజర్ ఏమన్నారు అంటే మీరు వడ్లు పోయారా మేము జల్దీ కాంటా పెట్టుకుంటూ పోతా అన్నారు. ఇవాళ మూడు లారీల వడ్లు పోసినాం ఆడ. ఇవాళ మాకు వచ్చింది లేదు, పట్టించుకుంది లేదు, చేసింది లేదు, ఏది లేదు. కాంటాలు కూడా జరుగుతాయి, అట్లనే ఉన్నాయి. మా గ్రామం నుంచి ఒక ఒక సంచి కూడా ఇవరిదాకా కొనలేదు. బయట అయితే ఇప్పుడు ఇరవై ఒక్క వంద అంటారు. కటింగ్ మూడు నాలుగు కిలోలు కటింగ్ చాలా నష్టపోతాం మేము. పదిహేను రోజులకు అంటాడు, పదిహేను రోజులకు అంటాడు. గ్యారంటీ ఏం లేదు సార్. ఇక మనుషులకు నమ్మకపోతే ఇక దయాలకు నమ్ముతామా సార్? మనసుకు మంచిగా నమ్మాలి కదా, దయాలకైతే నమ్మం కదా. ఇక రేవంత్ రెడ్డి సార్ అన్నాడు కౌలు రైతులకు సంవత్సరానికి పన్నెండు వేలు అన్నాడు. ఇప్పుడు ఆరు నెలలు ఒక పంట పోయింది. ఇవి ఇవరిదాకా ఒక వచ్చింది లేదు, చేసింది లేదు.
ధాన్యం సేకరణలో అనేక సమస్యలు ఉత్పన్నమవుతున్నాయి. కొనుగోలు కేంద్రాలకు వచ్చిన రైతులు ఇబ్బంది పడుతున్నారు. ఒక్కో రైతు ధాన్యం తీసుకువచ్చి ఇరవై రోజులు దాటుతోంది. కొన్ని కేంద్రాల్లో ఇంకా ధాన్యం కొనుగోలు ప్రారంభించలేదు.
ఇప్పుడు వద్దు కొంటలేరు సన్నయి, దొడ్డి కొంటు దొడ్డి కొంటారు కానీ సన్నయి కొంటలేరు. ఇప్పుడు ప్రైవేట్లో అమ్ముకుంటే ఎంత రెండు వేల నాలుగు వందలు మూడు వందలు అంటారు. నాకు పైసలు ఇస్తామంటారు, వారం రోజులకి ఇస్తామంటారు, ఇస్తలేరు ఇంకా వాళ్ళు కూడా, ప్రైవేట్ వాళ్ళు కూడా. ఎవరికైనా పెడదామంటే అత్తనే ఏడు రోడ్ల మీద బండ్ల మీద ఏడు ఆనే ఉన్నాయి వడ్లు, లేస్తలేవు అసలే. మరి ఎట్లా చేస్తారు ఏం సంగతి గవర్నమెంట్కి ఎరక. రోడ్ల మీద వేసి వారం పది రోజులే, రోడ్ల మీద వేసి వారం పది రోజులే. వాళ్ళు ప్రైవేట్లోకి అమ్ముకురు, మూడు వీడికి అందకుండా సందు లేకుండా ఇరవై మూడు వందల కాడికి అమ్ముకుంటు సన్నయి ప్రైవేట్లకు. మరి ఏం చేస్తాం మళ్ళీ? ఏ రోజు అంటున్నారు మొన్న మూడు నాలుగు రోజు రేపు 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 ఇక రైస్ మిల్ అది ఇది అని అంటారు. ప్రైవేట్లో అమ్ముకుంటే ఐదు వందలు ఆరు వందలు లాస్ వస్తుంది క్వింటల్కు. బోనస్ అనే ఇప్పుడు బోనస్ అనే వరకు అందరూ ఆపుకోరు, అందరూ ఆపుకోరు. మళ్ళీ చాలా మంది కూడా అమ్ముకొని ఇరవై మూడు వేలు అమ్ముకున్నాం పోయినసారి సన్నయి, ఈసారి ఎనిమిది వేల ఎనిమిది వందలే. ప్రైవేట్లో మూడు వేలు అమ్ముకున్నాం.
లారీల కొరత ఇబ్బంది పెడుతోంది. లోడింగ్, అన్లోడింగ్ సమస్యగా మారింది. సరిపడా హమాలీలు లేక ఇబ్బందులు ఎదురవుతున్నాయి. మిల్లుల్లో ధాన్యాన్ని త్వరగా దింపుకోకపోవడంతో సమస్య మరింత జటిలమవుతోంది. కేంద్రాల్లో కొనుగోలు చేసిన ధాన్యం పేరుకుపోతోంది. బస్తాలు అలానే ఉండిపోతున్నాయి. చాలా వరకు రైతుల ధాన్యం ఇంకా రోడ్లపైనే ఉంది. ట్యాబ్లో ఎంట్రీ ఆలస్యమవుతోంది. కొంతమంది వ్యాపారులు అధికారులతో కుమ్మక్కై రైతుల వద్ద కొనుగోలు చేసిన ధాన్యాన్ని మళ్లీ కొనుగోలు కేంద్రాల్లో పోసి ప్రభుత్వ మద్దతు ధరకు అమ్ముకుంటున్నారనే ఆరోపణలున్నాయి.
వాళ్ళు పట్టించుకోవాలి. ఇప్పుడు పెద్ద మనుషులు అన్నప్పుడు పట్టించుకోవాలి కదా, పట్టించుకుంటలేరు. పట్టించుకుంది ఏం చేస్తట్టున్నాము?
మా గోస ఇప్పుడు ఇగో గిట్లా రోడ్డు మీద పొద్దుగాల వచ్చినాం, పొద్దుగాల వచ్చి తిండి లేదు తికాని లేదు, ఈ రోడ్డు మీద ఏడుస్తున్నాం, ఇట్లా చేస్తున్నాము. ఇప్పుడు ఆరు రోజులు అయ్యి వడ్లు ఎండబోయే వాటి ఈ వడ్లు పోతలేవు రోడ్డు మీద. ఆ మిషన్ వస్తుంది, మిషన్ ఇంకో ఇంకా ఎంత పోసేది ఉంది. వాళ్ళు ఐదు కౌలు కట్టుకున్నాం, మాకు భూమి జరంతనే ఉంది. మా భూమి కూడా మంది పేర్ల మీద ఉంది. ఆ మంది పేర్ల మీద తీసి చేసి ఇవ్వమంటే కూడా పైసలు అడుగుతారు. మా భూమి కూడా మళ్ళీ పైసలు అంటారు. ఏం చేస్తాం సార్? ఇక అది మాది బాధ గిట్లుంది. రైతులకు ఎవరు న్యాయం చేస్తలేరు. ఇట్లా ఇప్పుడు అయ్యో తూపురానికి పోదామన్నా ఏమన్నా కూరగాయలు తెచ్చుకుందామన్నా పది రూపాయలు లేవు మా దగ్గర. వ్యవసాయంలోనే ఉంటుంది, బురద కుక్కుతున్నాం, బురద తింటున్నాం, ఏం లాభం చెప్పు.
నా పేరు శ్రీలత, నేను ఓబీని. మాది దొడ్డు ధాన్యం రెండు వేల రెండు వందల ముప్పై రూపాయలు, సన్నధాన్యం రెండు వేల రెండు వందల ముప్పై ప్లస్ బోనస్ ఫైవ్ హండ్రెడ్. ఇప్పటివరకు రెండు లారీలు అయిపోయి రెండు లారీలు వెళ్ళినాయి.
ఎన్ని క్వింటాలు?
ఇది మూడో లారీ. ఇంకా ఉన్నాయి, చాలా ఉన్నాయి. అంతా ట్వంటీ ఫైవ్ పర్సెంట్, ఇంకా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ బయట ఇంకా కోతల మీదనే ఉన్నాయి, కోయలేదు ఇంకా అవి.
ఓకే. ఈ డబ్బులు ఎప్పుడు పడతాయమ్మా సన్న బియ్యం ఇచ్చిన వాళ్ళకి?
సన్న బియ్యం వచ్చిన వాళ్ళకు అవి వేసిన తర్వాత ట్వంటీ ఫోర్ అవర్స్లో పడతాయి సార్.
ఉమ్మడి మెదక్ జిల్లాలో ధాన్యం కొనుగోళ్లు నెమ్మదించాయి. ఏదో కొంటున్నామా అంటే కొంటున్నాం అన్నట్లుగా కొనుగోలు కేంద్రాలను నడిపిస్తున్నారు. పేరుకు మాత్రమే ధాన్యం కొనుగోలు కేంద్రాలున్నాయి. కానీ అన్నీ సమస్యలే రాజ్యమేలుతున్నాయి.
ఏమి ఇప్పుడు రెండు లక్షలు మాపన్నాడు, ఊరికి పది మందికి మాపోయినాయి. తదిమలో ఎవరు కాలే. అది మీ మిత్తి మా మీరు మిత్తి రిన్వర్ చేయలే, మీరు మిత్తి కట్టలే, మీరు రిన్వర్ చేయలే అనుకుంటే మళ్ళీ మీ ఊరికే వస్తారు, బ్యాంకులలో చెక్ చేస్తారు, మీ ఆధార్ కార్డు రాసుకుంటారు, మీకు ఇస్తారు, చేస్తారని మాకు ఇట్లా చెప్పుకుంటే పోతారు. మేము ఇప్పుడు ఒడ్లు కాంటాలు స్టార్ట్ అయినాయి. ఇంతవరకు ఒక ఊరికైనా ఒక నాలుగు లోడ్లు పోయింది లేదు, మాకు అకౌంట్లో పైసలు పడలేదు. ఇప్పుడు సన్నోడ్లు నలిచి ఓ పది ఇత్తులు మిషన్లు వేసిర్రు. ఆ మిషన్లు వేసే సక్సెస్ అయిన ఇంకా ఇరవై ఎనిమిది వందలట, సక్సెస్ కానికి ఇరవై మూడు వందలట. వీడు ఐకేపులకి ఎత్తుకపోయాడు, అడిగి పందులకు పోస్తాడు. ఇక ఎవడు ఆడుకోనాడు. ఇప్పుడు రోడ్డు మీకని ఎత్తుకుపోతే వీడు కొన్నాడు, ఐకేపు కాడికి పోతే వాడు కొన్నాడు. ఇక లాస్ట్కు రైతులు ఏం చేస్తారు, వీని బాధ కాని బాధకి ఈ ట్రాక్టర్ కిరాయి, మిషన్ కిరాయి, వాడోడు వీడోడు వచ్చే వరకు వీడు పురుగుల మందు ఆగి చచ్చిపోతాడు. ఇక వాడు మాకు రైతు బీమా అని ఇస్తాడు. ఎందుకు మేము చావాలి, వాడు మాకు రైతు బీమా ఇవ్వాలి. వాడు బీమా బీమా ఇస్తే మేము బతుకున్నప్పుడు ఒక పదివేలు ఇవ్వమని ఇవాళ మిషన్లో కట్టుకుంటాం. రైతు బంద్ వేస్తాడు, ఇంతవరకు రైతు బీమా లేదు. వచ్చే నెల లోపల వచ్చే అన్నాడు, వేస్తానాడు, వేయలే. ఐదు వేలు ఇచ్చిందా నేను ఏడు వేలు నారిస్తాడు, ఏడు వేలు నారు వేసిండా, వేయలే. ఇప్పుడు ఇంకా రేపు యాసంగి ఉర్రుకొస్తూనే వేస్తున్నాడు. ఆనకాలంకే గదిలే అంటే యాసంగి వేస్తాడు. ఇప్పుడు పెద్ద కొడుకు పేరు లేదంటే చిన్న కొడుకు మూడు పేర్లు పెట్టినా అన్న మాటలు చెప్తున్నాడు. ఇప్పుడు అవి పెడితే కూడా మాకేముందంటే ఇప్పుడు ఐకేపీలో పెడతాం ఒడ్లు, పెడితే కూడా డబ్బులు వస్తాయా రావా అని కూడా మాకు భరోసా లేదు.
ఇప్పుడు వాళ్ళకే బ్యాంకు వాళ్ళు వాళ్ళకి మనకు అరవై ఏడు కిలోలు అరవై ఏడు కిలోలు అరవై నాలుగు కిలోలు అరవై ఐదు కిలోలు ఉన్న నాడే చక్కగా రాలే, నెల రెండు నెలలకు వచ్చినాయి పైసలు. ఇప్పుడు అరవై ఏడు కిలోలు అంటే ఆయన తీస్తాడో ఇయ్యడో వాడు. ఇవి కూడా కూడా ఏం చేయాలి, నోట్లో మన పడుతుంది. ఇప్పుడు యాసంగి తూకాలు పోసుకోవాలి. ఇప్పుడు మిషన్లే లేవు, మిషన్కి పైసలు ఇస్తే లేవు. ఈడ ఇప్పుడు ఈయనకే లేవు, మేము ఆయనకే గారు. ఇప్పుడు ఐకేపీ కాడ సంచిలోని కావాలి. ఇప్పుడు లారోడ్ నింపుకపోతుండే వాడు సంచికి పది రూపాయలు ఇవ్వమంటాడు. మేము ఏడికేం తెచ్చేయాలి, ఎట్లా బతకాలి చెప్పు. సరే సార్ మాకు ఏది ఉన్నా మేమైతే వడ్ల కాడికి పోయినా మిషన్లు అయితే వేసినాం, ఓ పది ఇరవై ఎత్తులు వేసాను, లేచిర్రు, సక్సెస్ అయినాయి. సాయంత్రం నింపుతారట, ఆవిడ కాడ ఏమో ముద్ర వేస్తారట. ముద్ర కొడితే ఇరవై ఎనిమిది వందలట, లేకుంటే ఇరవై మూడు వందలు ఇరవై రూపాయలు మాకు. ఇక నా ఒక్కరి సక్సెస్ అయినా నేను ముడుచుకుంటూ పోతున్నా. ఇప్పుడు వేరే రైతులే సక్సెస్ కాకుంటే వాడు ఆడికి ఎత్తుకుపోయి మళ్ళీ రోడ్డు మీద మళ్ళీ బేరకాలకు అమ్ముకోవాల్సి వస్తుంది. అట్లా ఇక మా పరిస్థితి అట్టుంది సార్. ఇక మా పిల్లలకు చదువులకు బిదువులకు కావాలంటే ఇంకా నెల అయితే వీని ఫీజు అంటాడు, వాని ఫీజు అంటాడు, ఇవి అంటారు అవి అంటాడు, నాకు టెస్టింగ్ ఫిస్టింగ్ అంటారు. వీడు ఇవ్వకపోతే వాడు చదవడు. ఇక వాడు మేము అందరం దానికి సావాలి. ఇరవై ఇరవై ఐదు రోజుల మిషన్ గురించి తిరగబట్టి మిషన్లో ఖాళీ ఇవ్వడం మీకు అంగి లేదు లాగలేరంటే మిషన్ ఎంట తిరిగితే ఇవి వస్తుంది అవి వస్తుంది ఇవి వస్తుంది, మిషన్ లేదు, అవి తారిపోయి కింద పడి కొట్టుకుపోతుంది. ఆడు మిషన్ వాడు ఇప్పుడు డీజిల్ పైసలు ఇమ్మంటే కూడా మా దగ్గర లేవు.
ఒక వాన పడితే మా చేతిలో అసెంబ్లీలో ఈ ముండకొకరు మా మీద మొత్తుకు కూడా బాగుండే ఎమ్మెల్యేలు ఎంపీలు మా మీద, మరి రైతు మీద ఎందుకు మొత్తుకుంటారు అంటున్నా. మేము గిట్నే అమ్ముకొని గిట్నే ఎవరికైనా పాడు చేసుకుంటాం. అగ్గ మాకెందుకు మా మీద ఎందుకు మొత్తుకుంటారు ముండకొడుకులు? వాళ్ళ వాళ్ళ పొట్టలు నింపుకోవడానికే సీట్లు వాళ్ళకే, అన్నీ వాళ్ళకే. మళ్ళీ వాళ్ళ కొడుకులు ఎమ్మెల్యే అవుతారు, బిడ్డ ఎమ్మెల్యే అవుతుంది. మాకేమో మా కొడుకు ఫీజు కట్టుకుందామంటే లేవు, వానికి ట్రాక్టర్ తెచ్చుకుందామంటే పైసలు లేవు. అన్ని విధాలు మీకు ఏమైనా కానీ మాకు ఏనాడు కూడా సార్ సరే కాదు సార్. ఇది ఒక వాగు అనేది ఒక వాన పడితే మూడు నాలుగు ఊళ్ళు ఎక్కడెక్కడ ఆగిపోవాలి. ఈ వాగు మీకు వెళ్ళిపోతే పోం. ఒక ఆఖరికి ఇంతమంది ఇంతమంది ఆగులకి అందరం పట్టుకొని పోతే ఇద్దరు ఊసేపోయారు, ముగ్గురు ఊసేపోయారు, అటే కొడుక పీకిరు.
రైతులకు మాత్రం తిప్పలు తప్పడం లేదు. చినిగిపోయిన గన్ని బ్యాగులిస్తున్నారు. వాటిలో ధాన్యం ఇటుపోస్తే అటుపోతోంది. తేమ శాతం మిషన్ సక్రమంగా ఉండదు. టార్పాలిన్ కవర్లు, తాలు పట్టే యంత్రాలు ఉండటం లేదు. తూకం వేసిన ధాన్యం తరలించడానికి వారం రోజులకు పైగానే పడుతోందని రైతులు చెబుతున్నారు.
ఇరవై ఐదు వందలకి ఇరవై వందల యాభై కాడికి కానీ తీసుకు పెట్టుకుపోతారు. ఇప్పుడు మిషన్ కోస్తుందా ఆ పచ్చడి కూడా తీసుకుపోయి వెంబడే ఆ రోజే ఏం లేదు, అట్లా కూడా కొంచెం పోతున్నారట. ఇప్పుడు ఇరవై ఏడు వందల యాభై రూపాయలు ఏమో ఐకేపీ, ఇప్పుడు ప్రైవేట్లో ఏమో ఇరవై ఐదు వందలు అంటే ఇక అది అట్లా ఒక క్వింటల్కు ఎంత అనేది మీరే అర్థం చేసుకోరు. ఇంతకుముందు ఐకేపీ ఆల్రెడీ ఐకే ఐకేపీ స్టార్ట్ ఉండే ఐకేపీలో పెట్టినారు, ఐకేపీ పెడతారు. లేకుంటే ఇక చేతి మీద పైసలు లేకపోతే ఖర్చులకు దానికి ట్రాక్టర్లకు మిషన్లు లేకపోతే ఇక కొన్ని ఇట్లా ప్రైవేట్లో కూడా అమ్మినోళ్ళు. అసలు కొంతమంది చాలా మందికి బారన మంది ఐకేపీ పెట్టిన వాళ్ళు. అసలు ఈ రోజు కూడా మా యాపపురంలో ఐకేపీకి స్టార్ట్ కాలేదు. ఇబ్బంది అవుతుంది సార్. ఎందుకు ఎందుకంటే ఇంకా అది ఇప్పుడు నేను ఈ రోజు చెప్పిన, నిన్న కోసినా ఈ రోజు చెప్పినా కానీ ఇంకో ఇవైతే ఇప్పుడు మూడు రోజులు వడ్లు వడ్లు ఒకటిన్న కోసినాం కానీ ఇవైతే వారం పది రోజులే. ఇక మూడు రోజులు దాకా ఈ వారం పది రోజులు కట్టుకొని ఇక వడ్ల సంగతి అంటే ఇక ఇప్పుడు కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా అప్పుడు ఐకేపీ ఆల్రెడీ ఇదివరకు స్టార్ట్ అయ్యండి. ఇప్పుడు ఇదివరకు ఇంతవరకు స్టార్ట్ కూడా కాలేదు.
ఈ లేట్ అవుతుంది గవర్నమెంట్లో. ఈ గవర్నమెంట్లో అయితే లేట్ అవుతుంది కొనుగోలు చేసుడు.
చాలా ఇబ్బందే ఉంది. మొన్న మొన్న కోసి ఆ పదిహేను రోజులు ఇరవై రోజులు బండల మీద ఉన్నాయి. ఇంకా కొనుగోలు చేయడం లేదు. మొన్న నుంచి స్టార్ట్ అయింది, టూ త్రీ డేస్ నుంచే స్టార్ట్ అయింది. అవి దొడ్డు పెట్టుకుంటున్నారు, సన్నవి కాదు. ఇంకా సన్నగినే స్టార్ట్ చేస్తామన్నారు ఈ రోజు నుంచా రేపు. ఏదైనా ఐకేపీ ఉన్న ఇప్పుడు కాంగ్రెస్ వచ్చినాక ఐకేపీ చేసేయడం అనేది ఏం లేదు.
అప్పట్లో కూడా ఐకేపీ ఉండేది,
ఐకేపీ ఇప్పుడు ఉందా అప్పుడు ఉంది, కానీ జర స్లో నడుస్తుంది ఇప్పుడు.
ఏం లేదు. ఏ ప్రభుత్వం ఉన్నా ఐకేపీ ప్రభుత్వం ఉంది అట్లా.
అప్పుడంత స్పీడు అన్నట్టుగా లేదు. నేను మొన్న మా ఐకేపీ సెంటర్లకు పోయాను. పోతే అక్కడ ఉన్న ఉంటారు కదా వాళ్ళు ఉంటారు కదా, అయితే ఆమెను అడిగిన, అడిగితే అది వేరే మిషన్, సన్నైట్కి వేరే మిషన్ వస్తుంది అంటుంది ఆమె. అవి మిషన్ మళ్ళీ వడ్లు పొడవు ఇంత ఉండాలి, అడ్డం ఇంత ఉండాలి అని చెప్పింది నాకు. ఇక ఆ మిషన్ రాలేదంటే ఇంకా ఆ మిషన్ వచ్చినాక చూసుకొని, పాత గవర్నమెంట్లో ఈ సన్న హైట్కి లేదు అప్పుడు, అంటే ఈ బోనస్ లేకుండే కదా అప్పుడు, దీనికి దానికైనా సేమ్ రేట్ ఉండే, దొడ్డి హైట్కి సన్న హైట్కి సేమ్ రేట్ ఉండే. ఈ బోనస్ వచ్చేట్లా ఇప్పుడు దానికి కొత్త ఏదో మిషన్ వస్తుందంట ఆ రకానికి. ఆ బోనస్ వల్ల ఆ మిషన్ వస్తేనే ఆ వడ్లు ఏదో పొడవు అడ్డం అనేది చెక్ చేస్తేనే పాస్ అయితేనే బోనస్, లేదంటే అదే ట్వంటీ త్రీ ట్వంటీ అని చెప్పారు. ప్రైవేట్లో అంటే చాలా లాస్ అవుతుంది, రెండు మూడు వందలు లాసు. ఇప్పుడు ప్రైవేట్లో తెమ్మంటున్నారు కానీ మళ్ళీ మేము లాస్ అవుతాం, మేము లాస్ అవుతాం అట్లా.
ఆయా కేంద్రాల్లో తూకంలో తేడాలున్నాయి. తాలు, తేమ తదితర వాటి పేరు మీద ఎక్కువ కాంటా చేస్తున్నట్లు రైతులు ఆరోపిస్తున్నారు. కొన్ని కేంద్రాల్లో ధాన్యం కొనుగోలు చేయడం లేదని రైతులు రోడ్డెక్కి ధర్నాలు చేస్తున్నారు. దొడ్డు రకం ధాన్యాన్ని ప్రైవేటు వ్యాపారులు ఒక వెయ్యి తొమ్మిది వందల రూపాయల నుంచి రెండు వేల ఒక వంద, సన్న రకం ధాన్యాన్ని రెండు వేల నాలుగు వందల రూపాయల నుంచి రెండు వేల ఐదు వందల రూపాయల వరకు కొనుగోలు చేస్తున్నారు. కొన్ని కేంద్రాల్లో సన్న రకం ధాన్యం కొనుగోలు చేయకపోవడంతో రైతులు దళారులకు అమ్ముతున్నారు.